హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, భూమి గగన్ని కాపాడుతుంది. అప్పుడు గగన్ వాళ్ళ ఇంటికి భూమిని డ్రాప్ చేయడానికి వెళ్తాడు. గగన్ భూమితో అంటాడు, ఆగు భూమి, ఒకసారి నీతో మాట్లాడాలి అని చెప్పి. నాకు ఇదంతా జరిగింది మీ నాన్నకు తెలిసే జరిగినట్టుంది, మీ పిన్ని ఒక్కతే ఇదంతా చేయలేదు కదా, మన ఇద్దరి పెళ్ళి జరగడం మీ నాన్న శరశ్చంద్రకి ఇష్టం లేదు అని నా మనసు చెప్తుంది, కావాల్సిన వెళ్ళి కన్ఫర్మ్ చేసుకో అని చెప్పి భూమితో అంటాడు గగన్. అప్పుడు భూమి అంటుంది, ఏంటి బాబా మీరు ఇలా మాట్లాడుతున్నారు, మా నాన్నకి పెళ్ళి ఎందుకు ఇష్టం ఉండదు, నేను హ్యాపీగా ఉండడమే మా నాన్నగారికి ఇష్టం అని చెప్పి అంటుంది. దానికి లేదు భూమి, ఇప్పుడు జరుగుతుందంతా చూస్తుంటే మన పెళ్ళి ఆపడానికి ఎవరో ఒకరు అలా ప్రయత్నిస్తూనే ఉన్నారు అని చెప్పి అంటాడు గగన్. దానికి భూమి కూడా ఒకసారిగా ఆలోచనలో పడుతుంది. ఏంటి గగన్ బాబు ఇలా అంటున్నాడు అని చెప్పి తను లోపలికి వెళ్ళి వాళ్ళ నాన్న శరశ్చంద్ర, ఏంటి నాన్న మీకు ఈ పెళ్ళి జరగడం ఇష్టం లేదని నాకు అనిపిస్తుంది, అందుకే మా పెళ్ళిలోని ఇన్ని ఆటంకాలు కలుగుతున్నాయి అని చెప్పి అంటుంది. అప్పుడు శరశ్చంద్ర ఒక్కసారిగా అపూర్వ అన్న మాటలు అన్నీ గుర్తుకు వస్తాయి. వాళ్ళమ్మ శారదకి కేపీకి విడాకులు ఇస్తేనే వీళ్ళ పెళ్ళి జరుగుతుందని చెప్పి కండిషన్ పెట్టడం, ఇంకా వాళ్ళిద్దరికీ అదంతా జరిగిన తర్వాత పెళ్ళి ఆపేయాలని అపూర్వ శరశ్చంద్ర అనుకోవడం అంతా కలిపి గుర్తుకు తెచ్చుకొని ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఏంటి భూమి ఇలా మాట్లాడుతుంది, తనకి ఏమైనా తెలిసిపోయిందా ఏంటి అన్నట్టు. ఇక్కడ చూస్తే భూమి కూడా ఆలోచనలో పడుతుంది, ఎందుకు ఎప్పుడు మా పెళ్ళిలోనే ఇన్ని జరుగుతున్నాయి అని చెప్పి. తీరా చూస్తే అక్కడ అపూర్వ జైల్లో నుంచి ఎలా బయటపడాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా కొత్త ప్లాన్స్ వేసి వీళ్ళ పెళ్ళిని ఎలాగైనా సరే ఆపేయాలని అనుకుంటుంది. నక్షత్ర గోరింటాకు పిన్ని కూడా అపూర్వ బయటికి రావడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. తర్వాత అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది, ఇక్కడ వీళ్ళిద్దరి పెళ్ళిని ఎలా ఆపాలి అని చెప్పి. కానీ తనకేమీ ఆలోచన తట్టకుండా ఉంటుంది. శరశ్చంద్రకి అది అర్థం కాదు, అపూర్వను బయటికి ఎలా తీసుకుని రావాలి ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత అని చెప్పి. అసలే ఇది డ్రగ్స్ కేసు, తనని బయటికి ఎవరు వదులుతారు అని చెప్పి ఆలోచనలో పడుతూ ఉంటాడు.